Hello, welcome to our channel. Narreddy Sunitha ఆమె చెప్పింది, నేను వైఎస్ సునీతను కాదు, నేను నర్రెడ్డి సునీతను, నా సర్నేమ్ నేను చేంజ్ చేసుకున్నాను పెళ్ళైన తర్వాత అని చెప్పేసి. నర్రెడ్డి సునీత అనే వ్యక్తికి ఎవరికైనా తండ్రి పైన ప్రేమ ఉంటుంది, అంతకంటే మనం డెప్త్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ పులివెందుల లేకపోతే రాష్ట్రం లేకపోతే తండ్రి పైన ప్రేమను ప్రదర్శించడం అప్పుడప్పుడు మాత్రమే ఆమెకు గుర్తుకొస్తూ ఉంటాయి. వాళ్ళ తండ్రి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు చనిపోయారు. కేసు సిబిఐ పరిధిలో ఉంది. సిబిఐ కూడా మేము చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ మొత్తం చేసేసామని చెప్పారు. మరి తీర్పు ఎప్పుడు వెలువడుతుందో లేకపోతే ఆ చేసిన ఇన్వెస్టిగేషన్ ఫలితాలు ఎప్పుడు వస్తాయో మనకు తెలీదు. అది చట్ట పరిధిలో ఉంది కాబట్టి we have to wait for it. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు చనిపోయినప్పుడు చాలా విషయాలు మాట్లాడారు. మా అన్నకు సంబంధం లేదు, అవినాష్కు సంబంధం లేదు, అన్నీ మాట్లాడారు. తరువాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేలోపు కొంగు పట్టుకొని నేను అర్థిస్తున్నాను, మా నాన్నకు న్యాయం చేయండి, నాకు ఓటేయండి అనింది. సరే, ఎలక్షన్స్ వచ్చాయి, ఆమె బాధను కడప ప్రజలందరూ కూడా విన్నారు. ఎలక్షన్స్ అయిపోయాయి. మళ్ళీ తండ్రి మీద ప్రేమ ఎటుపోయిందో లేకపోతే ప్రజలకు చెప్పాలనుకున్న ఆ విషయాలు ఎటు వెళ్ళాయో మనకు తెలియదు. కానీ మళ్ళీ pin drop silence, pin drop silence and also సంవత్సరం రెండు నెలలు, సంవత్సరం మూడు నెలలు అవుతుంది. సంవత్సరం మూడు నెలలు వేసుకోండి, ఎందుకంటే April last May first week వరకు మాట్లాడారు, తర్వాత అడ్రస్ లేరు. ఇప్పుడు పులివెందులలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక వచ్చింది. మళ్ళీ పులోమని ఇప్పుడు ప్రత్యక్షమైంది నర్రెడ్డి సునీత. నాకు పులివెందులకు పోవాలంటే భయంగా ఉంది, మా నాన్న హ్యాపీ బర్త్డే, నేను పులివెందులకు కూడా వెళ్ళలేకపోతున్నా, మా అమ్మ వద్దంటుంది. అది కూడా ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో ఇంటర్వ్యూ, ఇంటర్వ్యూఓ ప్రెస్ మీటో whatever it is, A B N ఆంధ్రజ్యోతిలో వార్త. ఇంకా ఎన్ని రోజులమ్మా ఈ డ్రామాలు? అంటే ప్రజలకు వేరే పని బాట లేదా? అది కూడా మీరు గమనించండి. మొన్న పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కొట్టారు, నానా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. మా దగ్గర అధికారం ఉంది కదా, మేము అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైనా చేస్తాము, ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా రౌడీయిజంతో ఎలక్షన్స్ గెలవాలి అని చెప్పేసి బీటెక్ రవి అతని అనుచరులు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కొట్టారు, కారు అద్దాలు ధ్వంసం చేశారు, లేని గొడవల్ని సృష్టిస్తున్నారు కేవలం ఒక చిన్న జెడ్పీటీసీ ఎన్నిక కోసం. వందల కార్లలో వాళ్ళు వచ్చేసి కార్లలో పెట్రోల్ బాటిల్స్ లేకపోతే కత్తులు, కటార్లు, గన్నులు ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు తిరుగుతున్నారు.
వీటన్నిటి గురించి నువ్వు మాట్లాడచ్చు. ఎందుకు పులివెందుల్లో ఇటువంటి సంస్కృతిని తీసుకొస్తున్నారని చెప్పేసి నర్రెడ్డి సునీత గారు మాట్లాడచ్చు. కానీ వాళ్ళు కొట్టి వాళ్ళు గొడవలు చేస్తున్నా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే తప్పు, నేను పులివెందులకు వెళ్ళాలంటే భయపడుతున్నాను, నేను ఎవరెవరి మీదనో కేసు పెట్టమని నాకు రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పారు. ఇవన్నీ ఈ డ్రామాలు ఇప్పుడు ఎందుకు చెప్పు? బీటెక్ రవికి చెప్పు, మీ భర్తకు ఫ్రెండే కదా బీటెక్ రవి, ఎందుకు ఇటువంటివి చేస్తున్నారు రవి, ఇది తప్పు అని చెప్పు బీటెక్ రవికి. ఎవరు ఏమి చేసినా కానీ అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుందండి, సింపుల్. నేను ఇది చాలాసార్లు చెప్పిన, ప్రపంచంలో ఏం జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తప్పు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి శాఖను ఎలాగైతే పచ్చ మీడియా రాస్తారో సేమ్ అదే ప్రిన్సిపల్ ఇప్పుడు నర్రెడ్డి సునీత గారు కూడా ఫాలో అవుతున్నారు. ఎలక్షన్స్ వచ్చినాయా మా నాన్న పేరు తీసుకొస్తాను, అది కూడా ఒక దీనమైన ఫేస్ పెట్టుకొని ఒక బాధాతప్త హృదయంతో నేను చాలా బాధపడుతున్నాను, మా నాన్నను పట్టించుకోండి, నేను కొంగుబట్టి అర్థిస్తున్నాను, మా నాన్నకు అది జరిగింది కాబట్టి ఇప్పుడు ఆపోజిట్గా ఓటేయండి. ఏం ఎలక్షన్లప్పుడే గుర్తుకొస్తారా మీకు ప్రజలు? ఇవన్నీ కూడా స్క్రిప్ట్లో భాగమండి. నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదే. వీళ్ళు నర్రెడ్డి సునీత అలాగే ముసురుమిల్లె ముసురుపల్లె షర్మిల వాళ్ళిద్దరూ కూడా ఈ టీడీపీ పచ్చ మీడియా ట్రాప్లో పూర్తిగా పడిపోయారు అనడానికి ఇది ఒకటే చక్కటి ఉదాహరణ. స్వయంగా షర్మిల గారే అన్నారు, నేను మా అన్నం తిప్పితే తప్ప నాకు కవరేజ్ చేయరా మీరు అని చెప్పేసి. వాళ్ళు మిమ్మల్ని అందుకే వాడుకుంటున్నారు, వాళ్ళు క్లియర్గా వాడుకుంటున్నారు. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడింది అనుకోండి ఎవరు, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఏపీ అధ్యక్షురాలుగా మాట్లాడింది అనుకోండి, అందులో ఒక రెండు మూడు నిమిషాలు వాళ్ళ అన్నను విమర్శించింది అనుకోండి, పర్వాలేదు, మేము ఎక్కడా కాదనట్లేదు, రాజకీయంగా ఎవరైనా విమర్శలు చేయొచ్చు, అందులో తప్పులేదు, చెయ్యాలి కూడా. కానీ ఆ ఇరవై మూడు నిమిషాలు ఎక్కడా కనపడదు ఆ మాట్లాడింది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని అన్న రెండు నిమిషాలనే హైలైట్ చేసి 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 ఊదరగొడతారు. షర్మిలానే అనింది, ఏందబ్బా నేను అన్ని మాట్లాడతాను అవేమి పట్టించుకోకుండా మా అన్నందిట్టు మా అన్నందిట్టు అంటారు మీరు అని చెప్పేసి ఆమె కూడా మాట్లాడతాను. మీరు అందుకే వాళ్ళకు పనికొచ్చేది, మీరు వాళ్ళ చేతిలో ఆట బొమ్మలు అయ్యారు. నర్రెడ్డి సునీత గారికైనా షర్మిల గారికైనా నేను చెప్పేది అదే. మీరు అది ఒకసారి మీరు గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. అమ్మ సునీత, నాది కూడా ముద్దనూరు, మా ఇంటికి కూడా మూడు నాలుగు సార్లు వివేకానంద రెడ్డి గారు వచ్చారు, మాకు అభిమానము, న్యాయం జరగాలని నేను ప్రతి వీడియోలో చెప్పాను. ఏ ఒక్క వీడియోలో కూడా నేను వివేకానంద రెడ్డి గారి గురించి చెడ్డగా మాట్లాడలేదు, వివేకానంద రెడ్డి గారిని తూలనాడుతూ ఒక మాట మాట్లాడలేదు, మీ కుటుంబ సభ్యులు కూడా నేను ఎక్కడా ఒక మాట అనలేదు. కానీ ఇది పద్ధతి కాదు సునీత గారు, ఇది పద్ధతి కానే కాదు. ఎలక్షన్స్ అప్పుడు వచ్చేసి నాకు ఏదో నాలుగు ఓట్లు వస్తాయి సింపతి వల్ల అంటే ప్రజలు అసహించుకుంటారు. నర్రెడ్డి సునీతకే చెప్తున్నా, అసహించుకుంటారు మిమ్మల్ని. వద్దు, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోతే ఇంకా మళ్ళీ రెండేళ్ళు కనపడరు. కేవలం ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి ఏబిఎన్లో ఈమె గురించి ఒక వార్త, ఈమె మాట్లాడింది టెలికాస్ట్.
అంటే పులివెందుల ప్రజలు మరీ అంత ఎదవాలనుకుంటున్నారా? ప్రతిరోజు అక్కడ ఉండి ప్రతిరోజు వారి సమస్యలు తెలుసుకుంటూ ప్రతిరోజు వాళ్ళకు పాటుపడుతున్న వాళ్ళు చెడ్డోళ్ళు. చుట్టపు చూపుగా నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటూ నీ కుటుంబాన్ని నువ్వు చూసుకుంటూ సంవత్సరం నాలుగు నెలల తర్వాత వచ్చేసి మా నాన్నకు అన్యాయం జరిగింది, నేను కొంగుబట్టి అర్థిస్తున్నాను అంటే నీ మాటలు వినాలనా? ఇవన్నీ చాలా చీప్గా ఉన్నాయి సునీత గారికి చెప్తున్నా, చాలా చాలా పరమ చీప్గా ఉన్నాయి సునీత గారు. ఈ పద్ధతి మార్చుకోండి. మీరు ఫైట్ చేస్తారా? ట్వంటీ ఫోర్ సెవెన్ వచ్చి కూర్చోండి, ఫైట్ చేయండి. కేసు సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేసేటప్పుడు ఇంకా మీరు ఫైట్ చేసేది ఏముంది? కావాల్సింటే సిబిఐ వాళ్ళకు మీరు సహకరించండి. మీడియాకు వచ్చేసి మీరు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? తెలుగుదేశం వాళ్ళకు బ్యాడ్ నేమ్ వస్తుంది, వెంటనే నేను పరిగెట్టుకుంటూ వస్తా. మీలాంటి వాళ్ళ వల్లే వైఎస్ కుటుంబానికి దరిద్రం ఏర్పడింది. నేను దరిద్రం అని ఎందుకంటున్నానంటే అవసరమా ఇవన్నీ? ఏదో అన్నకు తోడుగా ఉండాలి, అన్నీ చేయాలి. కానీ ఏంది ఇది బయటికి పోయి వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళు మీ నాశనాన్ని కోరుకుంటారు. తెలుగుదేశం వాళ్ళు, పచ్చ మీడియా మీ నాశనాన్ని కోరుకుంటారు. మిమ్మల్ని ఒక వెపన్ లాగా వాడుకుంటారు తప్పితే వాళ్ళకు మీ మీద ప్రేమ కాదు. ఆ ఇష్యూలో మీరు దహించుకొని పోతున్నా వాళ్ళు చలిగాచుకుంటారే తప్పితే వాళ్ళు వచ్చేసి బకెట్ నీళ్లు కూడా చల్లరు మీ పైన. అది గుర్తుపెట్టుకోండి. మీరు మీరు అగ్నికి ఆహుతవుతున్న వాళ్ళు చలిగాచుకుంటారు తప్పితే బకెట్ నీళ్లు, బకెట్ కాదు చెంబు లేకపోతే మగ్గుతో నీళ్లు కూడా పోయారు వాళ్ళు. గుర్తుపెట్టుకోండి. వాళ్లకు కావాల్సింది మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల దృష్టిలో బ్యాడ్ బుక్స్లో చూపించడం. అంతకు తప్పితే ఇంకా వేరే ఈ డ్రామాలో ఇంకా వేరే సారాంశం లేనే లేదు. Narreddy Sunitha, గుర్తు పెట్టుకుంటే మీకే మంచిది. మీరు చేస్తున్న పనిని ప్రజలు అసహించుకుంటున్నారు, ఏవగించుకుంటున్నారు, చీ కొడుతున్నారు. గుర్తుపెట్టుకోండి.